దసరా పండగ అంటేనే మనకు తొమ్మిది రోజులు కూడా మనము అమ్మవారిని అనేది పూజిస్తాము. పూజ చేయాలంటే మనకు పూజ సామాన్లు కూడా ఈజీగా క్లీన్ అయిపోవాలి కదా. ఒక టూ మినిట్స్లోనే మనం పూజ సామాన్లు అనేది ఎలా క్లీన్ చేసుకోవచ్చు అనేది, అలాగే చేతులు నొప్పి పుట్టకుండా చేతులు రఫ్నెస్ లేకుండా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. హాయ్ అండి, నమస్తే, welcome back to Missus Vlog. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? సో ఈ రోజు కూడా ఒక మంచి యూస్ఫుల్ వీడియోతో మేము ముందుకు వచ్చేస్తున్నానండి. ఇంక వాళ్ళ వీడియోలో అయితే కనుక మనకు అందరికీ కూడా లేడీస్కి అనేది యూస్ఫుల్ అవుతుందని అనుకుంటా ఉన్నాను ఈ రోజు వీడియో అయితే కనుక. సో ఎందుకంటే మనకు దసరా నవరాత్రులు అనేది స్టార్ట్ అవుతాయి. సో మనకు దసరా నవరాత్రులు అనేది స్టార్ట్ అయినాయంటే మనం డైలీ కూడా మనము దుర్గమ్మకు పూజ అనేది చేస్తాంటాం, పొద్దున్నే సాయంత్రం కూడా. సో మనం పూజ చేసినప్పుడు పూజ సామాన్లు అనేది మనం క్లీన్ చేసుకోవాలి కాబట్టి ఈజీగా మనము పూజ సామాన్లు ఒక్క టూ మినిట్స్లో ఎలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు అనేది ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాము. సో మనం పూజ చేయాలంటే ఫస్ట్ పూజ సామాన్లు క్లీన్ చేసుకుంటేనే మనం పూజ అనేది టయానికి చేసుకోవచ్చు. సో మనకు టయానికి పూజ అనేది అవ్వాలంటే మనం ఈజీగా ఎక్కువ టైం లేకుండా తక్కువ టైంలోనే మనం పూజ సామాన్లు అనేది క్లీన్ చేసుకోవచ్చు. సో మనం ఎలా ఈజీగా టూ మినిట్స్లో పూజ సామాన్లు అనేది క్లీన్ చేసుకోవచ్చు అనేది ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాము. సో వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితేనా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినారంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అవుతుంది ఫ్రెండ్స్, మిస్ కాకుండా. సో వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము. సో నేను ఇక్కడైతే కనుక ఇంకా మనకు దసరా నవరాత్రులు వచ్చాయి కాబట్టి నేనైతే కనుక ఒక లిక్విడ్ అనేది తెప్పించినానండి. సో ఈ లిక్విడ్ సో నేనైతే ఆర్డర్ చేసి నాలుగు రోజులు అవుతుందండి, పొద్దున్నే వచ్చింది. సో వచ్చానే లేట్ చేయకుండా నేనైతే కనుక ఇక్కడైతే ఓపెన్ చేసేస్తున్నాను. సో ఎందుకంటే క్లీన్ చేసేద్దాము, మనకు తొందరలోనే మనకు దసరా నవరాత్రులు అయితే ఉన్నాయి కదని. సో నేనైతే అమావాస్యకు ముందే నేను క్లీన్ చేసేస్తానండి, ఎందుకంటే మళ్ళా మనం క్లీన్ చేసుకోవాలంటే నవరాత్రుల్లో టైం ఉండదు కదా, పూజ చేసుకోవడానికి మనకు టైం అనేది సరిపోతుంది. అయినా అప్పుడు మనం క్లీన్ చేసే అవ్వదు, ముందే మనం అంతా నీట్గా క్లీన్ చేసేసి పెట్టి. సో అందుకని నేనైతే కొంచెం లిక్విడ్ కూడా యూజ్ చేసి నేను క్లీన్ చేస్తానండి. అందుకని నేనైతే ఈ లిక్విడ్ అయితే తెప్పించుకున్నాను. సో దీని పేరు ఇక్కడ ఇచ్చినారు చూడండి. సో ఆ పేరు కూడా మీకు అందరికీ తెలిసే ఉంటుంది, సిల్వర్ గ్లోయింగ్ అండి దీని పేరు అయితే కనుక. సో చాలా బాగుంది. సో ఇక్కడైతే ఓపెన్ చేస్తా చూడండి. సో ఇదైతే కనుక మనము ఎక్కువ మనము కష్టపడి అమ్మికి రుద్దాలనేం అవసరం లేదు. సో ఈ మాదిరిగా ఓపెన్ చేసేసి లోపల ఇంకొక క్యాప్ అనేది ఉంటుంది, అది కూడా తీసేసి ఒక స్టీల్ బౌల్లో కానీ లేదంటే ఒక మామూలుగా ప్లాస్టిక్ బౌల్లో కానీ వేసేసుకొని క్లాత్ అయినా మనం కొద్ది కొద్దిగా అద్దుకుంటా పూజ సామాన్లకు అనేది అప్లై చేసుకుంటా క్లీన్ చేసుకోవచ్చు. లేదంటే కనుక మొత్తం కూడా చిన్న చిన్న విగ్రహాలు కానీ ఏమన్నా ఉంటే కనుక అవి మనం ఈ లిక్విడ్లోనే ముంచేవచ్చునండి. అది కూడా చూపించా చూడండి. సో ఈ మాదిరిగా నేనైతే చిన్నది ఈ మాదిరిగా బౌల్ అయితే తీసుకున్నాను, స్టీల్ అయితే కనుక. ఈ బౌల్ అయితే కనుక మొత్తం బాటిల్ అంతా లిక్విడ్ వేసేసినాను. ఈ లిక్విడ్ వచ్చేసి కొంచెం చిక్కగా ఉందండి, సిల్వర్ డిప్పం లిక్విడ్ అయితే కొంచెం పతలాగా ఉంది. సో ఈ మాదిరి మొత్తం కూడా వేసేసినాక మనము చిన్న లక్ష్మీదేవమ్మ విగ్రహాలు అలాగే గణేష్ విగ్రహాలు ఉంటాయి కదా, అవి అయితే వేసేసుకుని ఒక టూ మినిట్స్ అలా వదిలేసినామంటే వేసేసి బాగా నీట్గా క్లీన్ అయిపోతా ఉన్నాయి. సో పైన ఇక్కడైతే గణేష్ విగ్రహం చూడండి నల్లగా అయిపోయింది. గణేష్ విగ్రహం వేసేసినాక మనము కొంచెం అలాగే వదిలేసేలా. సో అక్కడైతే కనుక కుంకుమ పసుపు అయితే ఉండదండి, అది కూడా ఇక్కడ చూడండి తెలుస్తుంది ఎలా వచ్చేది కూడా మనకు పైకి అనేది తేలుతుంది పసుపు కుంకుమ అయితే కనుక. సో ఈ మాదిరి వేసేయాల. నేనైతే గణేష్ విగ్రహము అలాగే లక్ష్మీదేవి అమ్మ విగ్రహాలు అయితే రెండు క్లీన్ చేసి చూపించాను. పూజ సామాన్ అన్ని కూడా నేను క్లీన్ చేస్తా ఉన్నానండి. సో అవన్నీ క్లీన్ చేసే చూపించాలంటే కొంచెం టైం ఎక్కువ పడుతుంది. సో అందుకని నేనైతే కనుక రెండు విగ్రహాలు అయితే క్లీన్ చేస్తా ఉన్నాను. సో ఇక్కడైతే వేసేసినాక మనం స్పూన్తో కానీ లేదంటే మామూలుగా ఏదన్నా పోక్తో కానీ ఈ మాదిరిగా మనం తిప్పుతా ఉన్నామంటే ఆ బ్లాక్నెస్ అంతా కుంకుమ పసుపు అంతా కూడా నీట్గా వెళ్ళిపోతుంది చూడండి. సో ఈ మాదిరి కూడా చేసుకోవచ్చు మనము. లిక్విడ్లో చిన్న చిన్న విగ్రహాలు ఉంటాయి కాబట్టి అవన్నీ కూడా వేసేసి మనము ఒక టూ మినిట్స్ ఉన్నిచ్చేసి పక్కనకి తీసేసి కొంచెం ఏదన్నా మనము లిమ్ లిక్విడ్ కానీ సోప్ కానీ వేసి ఈజీగా మనం అలా క్లీన్ చేసేసుకొని మనం పొడి పొడితో తుడిచేసుకుంటే సరిపోతుంది. ఇంకొకటి ఏంటంటే క్లాత్ మనము కొద్దిగా ఈ మాదిరిగా క్లాత్ ఏదైనా తీసుకొని కాటన్ కానీ లేదంటే ఏదైనా క్లాత్ కానీ తీసుకొని కొద్ది కొద్దిగా అద్దుకుంటా విగ్రహాలకు అనేది అలాగే దీపాలకు ఎక్కువ పెద్ద దీపాలు ఉంటాయి కదా సిల్వర్, అవన్నీ కూడా ఇదే మాదిరిగా క్లీన్ చేసుకున్నామంటే బ్లాక్ అంతా కూడా ఈజీగా పోతుంది. జిడ్డు కానీ ఆ బ్లాక్నెస్ కానీ మనం పెట్టిన పసుపు కుంకాలు అంతా కూడా ఈజీగా క్లీన్ అయిపోతుందండి. సో చాలా బాగా వర్క్ అవుతుంది ఇదైతే కనుక. సో సిల్వర్ డిప్పం ఆ లిక్విడ్ ఏంటంటే ఒక బౌల్లోకి వేసేసి లిక్విడ్ అంతా కూడా ఈ మాదిరిగా పూజ సామాన్లు అంటే చిన్న లక్ష్మీదేవి విగ్రహాలు అలాగే గణేష విగ్రహాలు పూజ సామాన్లు కుంకుమ భరణాలు అన్ని కూడా మనము ఓన్లీ మనం డిప్ చేసి పైకి తీసినామంటే కొత్త అంటగా మారిపోతాయి సిల్వర్ డిప్పాములు అయితే కనుక. సో ఈ లిక్విడ్ వచ్చేసి మనము ఒక టూ మినిట్స్ అలాగే వదిలేసినామంటే చిన్న చిన్న విగ్రహాలు వేసేసి ఈ మాదిరిగా బౌల్లో మనం లిక్విడ్ వేసినాక ఈ బౌల్లో మనం లిక్విడ్ వేసినాం కదా, ఆ లిక్విడ్ ఈ మాదిరిగా చిన్న మనం విగ్రహాలు వేసి ఒక టూ మినిట్స్ ఉండిచ్చినామంటే మనం డైలీ పీతాంబరి పౌడర్ వేసి క్లీన్ చేసి ఎలా వచ్చాయి ఆ మాదిరిగా వస్తూ ఉన్నాయి. మనం పెద్ద విగ్రహాలు కానీ పెద్ద మనకు దీపాలు కానీ సిల్వర్ ఎక్కువ నైవేద్యం బౌల్స్ పెద్దవి ఉన్నా కూడా ఈ మాదిరిగా క్లాత్ మనం లిక్విడ్ అద్దుకుంటా పూజ సామాన్లు అన్ని కూడా క్లీన్ చేసుకోవచ్చు. అలాగే ప్లేట్ కూడా మనము క్లాత్ అనేది మనం అద్దుకుంటా క్లీన్ చేసుకోవచ్చు. ఈ మాదిరిగా క్లీన్ చేసుకున్నాక నార్మల్ వాటర్తో మనం వాష్ చేసుకోవాలా. సో ఏదంటే మనం కొంచెం లిక్విడ్ ఏదైనా లిమ్ లిక్విడ్ కానీ రింబార్ సోప్ కానీ కొద్దిగా వేసి మనం నార్మల్ వాటర్తో వాష్ చేసుకున్నామంటే ఈ మాదిరిగా వచ్చాయి. సో పర్లేదండి, బాగానే వర్క్ అవుతుంది ఈ లిక్విడ్ అయితే కనుక. సో యూజ్ చేయవచ్చు. సో ఇది మనకి దసరా నవరాత్రులు మనకి ఈజీగా పూజ సామాన్లు అనేది క్లీన్ అవ్వాలి కాబట్టి సో మీరు ఎవరికైనా కావాలనుకుంటే కనుక తప్పకుండా ఈ లిక్విడ్ అనేది తెప్పించుకుని సో ట్రై చేయండి.
సో నాకైతే ఈ లిక్విడ్ అనేది నచ్చిందండి, పర్లేదు బాగానే వర్క్ అవుతుంది, బాగా నీట్గా క్లీన్ అయిపోతా ఉన్నాయి. సో మనము అమ్మవారి పూజ చేసుకోవాలంటే ఫస్ట్ పూజ సామాన్లు అనేది క్లీన్ చేసుకోవాలి కాబట్టి పూజ సామాన్ క్లీన్ చేసేది మనకు కొంచెం టైం సేవ్ అయ్యిందంటే మనం అమ్మవారి పూజ అనేది ఈజీగా చేసుకోవచ్చు, ఎలాంటి టెన్షన్ అనేది లేకుండా. సో నేనైతే ఫెస్టివల్కి కానీ లేదంటే ఇలాంటి ఏదైనా నవరాత్రుల టైంలో నేను ఈ మాదిరిగా లిక్విడ్ యూజ్ చేసి నేను పూజ సామాన్లు అనేది క్లీన్ చేసుకుంటానండి. సో నేను ఫాలో అయ్యే టిప్ అనేది మీ అందరితో కూడా షేర్ చేసుకుంటా ఉన్నాను. ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు, అమ్మవారి పూజ అనేది ఎలాంటి టెన్షన్ లేకుండా మనము పూజ అనేది చేసుకోవచ్చు. సో మీరు కూడా ఈ మాదిరిగా తప్పకుండా ట్రై చేస్తారని అనుకుంటా ఉన్నాను. సో ఇంతేనండి ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. మన